నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, డబ్బు ప్రతి ఒక్కరికి కావాలి. సో money attraction కావచ్చు, అలాగే బాగా మనీ ఫ్లోటింగ్ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. money attraction సిరీస్లో భాగంగా మనం గతంలో చాలా వీడియోలు చేసాం, డబ్బు ఫ్లోటింగ్ బాగుండాలంటే ఏం చేయాలనేది. సో దీనిలో భాగంగానే ఏదన్నా మంచి టెక్నిక్ ఇంకేదన్నా తెలియజేయండి. ఎప్పుడూ కూడా డబ్బు కొరత ఉండకూడదు, మనీ ఫ్లోటింగ్ అనేది మన జీవితంలో బాగుండాలంటే ఎలాంటి టెక్నిక్ ఆచరిస్తే బాగుంటుందంటారు?
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ మనీ మేనిఫెస్టేషన్ సిరీస్లో అంటే డబ్బు ఎప్పుడు మన కళ్ళ ముందు ఉండాలి, డబ్బు మన అట్రాక్ట్ అవుతూ ఉండాలి అంటే మన మైండ్ సెట్ మనీ మీద ఫోకస్ చేయాలి అండి. అంటే మన ఎనర్జీని మనం ఎక్కడైతే వాడుతామో అదే మనకు అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం మన మేనిఫెస్టేషన్ ఏం చేస్తున్నాం, మన ఫోకస్ని మన మనీ మీద పెడుతున్నాం. కాబట్టి ఎప్పుడైతే మనం ఫోకస్ మనీ మీద పెట్టినప్పుడు మాత్రమే మనకు మనీ అట్రాక్ట్ అవుతుంది. దీన్ని మేనిఫెస్టేషన్ అంటారండి. మేనిఫెస్టేషన్ అంటే తెలుగులో ఏంటంటే అండి, మన ఒక ఆలోచన, మనం ఏదైతే మనీ గురించి ఆలోచిస్తున్నామో ఆ ఆలోచన అది వస్తువుగా మీ ముందుకు కనిపిస్తుంది. అంటే ఆలోచన వస్తువుగా రూపాంతరం చెందడాన్ని మేనిఫెస్టేషన్ అంటారు. అంటే మీరు మనీ కావాలని మీరు కోరుకుంటే ఫస్ట్ మనీ గురించి మీరు ఆలోచించడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెట్టినప్పుడు ఆ ఆలోచన మీ మనీగా మీ ముందుకు వస్తుంది. ఎలా వస్తుంది? చాలామంది సార్ డైరెక్ట్ మా ముందుకు డబ్బు ఏమైనా కనిపిస్తుందా? కాదు, అవకాశాలు కనిపిస్తాయి. మీకు తగ్గట్టు ఆ వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. అంటే నేచర్ అనేది అనేక రకాలుగా మీ లైఫ్లోకి తీసుకొస్తుంది. అప్పుడు మనీ అనేది రావడం జరుగుతుంది. అయితే ఎక్కువగా మీకు మనీ ఫ్లో బాగా జరగాలంటే ఒక గ్లాస్ జార్లో మీరు ఎక్కడైతే కూర్చుంటారో అక్కడ ఇటువంటి ఒక గ్లాస్ జార్ కానీ గ్లాస్ బాటిల్ కానీ ప్యాక్ కూడా ఉండొచ్చు. పైన మీరు కూర్చున్న టేబుల్ దగ్గర కానివ్వండి, దీంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ కరెన్సీని పెట్టి ఉంచండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీ టేబుల్ మీద ఆ కరెన్సీని చూస్తూ ఉంటారో మీ ఎనర్జీ అంతా వీటినే అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడు మనం కరెన్సీని చూస్తూ ఉండాలండి. కరెన్సీని ఎప్పుడు మనం చూస్తూ ఉన్నప్పుడు, కరెన్సీని ఎప్పుడు మనం టచ్ చేస్తూ ఉన్నప్పుడు దాని ఫ్రీక్వెన్సీకి మనం మ్యాచ్ అవుతాం. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. ఆన్లైన్ అయిపోవడం ద్వారా ఎక్కువగా
సో డబ్బు యొక్క ఫీల్ ఎవరు టచ్ చేయట్లా చాలా వరకు.
టచ్ చేయాలి. ఎప్పుడైతే మనం మనీని టచ్ చేస్తామో ఆ ఫ్రీక్వెన్సీ మనకు కూడా కనెక్ట్ అవుతుంది. మనీని రెస్పెక్ట్ చేయాలండి. ఎప్పుడైతే మీరు మనీని రెస్పెక్ట్ చేస్తారో, మనీని బాగా ఫీల్ అవుతారో అప్పుడే మీ జీవితంలో మనీ ఫ్లో వస్తుంది. ఎగ్జాంపుల్ మీరు చూడండి, మీరు ఒక వ్యక్తిని ద్వేషించారు, ఒక వ్యక్తిని ప్రేమించారు. మీ లైఫ్లో ప్రేమించే వ్యక్తి మీకు సపోర్ట్గా ఉంటాడా, ద్వేషించే వ్యక్తి సపోర్ట్గా ఉంటాడా? ఎగ్జాక్ట్లీ మీరు మనీని ప్రేమిస్తే మనీ మీ లైఫ్లో సపోర్ట్గా ఉంటుంది. కొంతమంది జీవితంలో డబ్బు ఉండదండి, వాళ్ళు ఎంత సంపాదించినా వాళ్ళ నుంచి వెళ్ళిపోతుంది. కొంతమంది జీవితంలో అసలు డబ్బే రాదు. కారణం ఏంటి? దాన్ని స్కార్సిటీ మెంటాలిటీ అని అంటారు. ఎప్పుడైతే స్కార్సిటీ మెంటాలిటీలో ఉంటారో వాళ్ళ లైఫ్లో అవకాశాలు కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బందులు కావచ్చు, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కొరత కావచ్చు, చాలా ఈజీగా మనం గమనించవచ్చు. ఎలా ఉంటారు స్కార్సిటీ మెంటాలిటీ ఉన్నవాళ్ళు? వాళ్ళ ఎక్కువగా పిసినారితనం, లేమితనం. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, లేమితనం కనుక మీ దగ్గర ఉంటే, పిసినారితనం కనుక మీ దగ్గర ఉంటే ఎట్టి పరిస్థితుల్లో డబ్బు వచ్చే అవకాశమే లేదండి. ఎందుకంటే వీళ్ళు నిరాశావాదంలో ఉంటారు, నిస్పృహలో ఉంటారు, ఉదాసీన వైఖరి ఉండదు. ఇటువంటి వ్యక్తులు భయంతో బతుకుతుంటారు. రేపు ఏమైపోతుంది, డబ్బు లేదనే భయంతో బతుకుతారు. ఇటువంటి వాళ్ళలో ఎక్కువగా స్కార్సిటీ మెంటాలిటీ ఉన్నప్పుడు పగ ఉంటుంది, ప్రతీకారం ఉంటుంది, కోపం ఉంటుంది, ద్వేషం ఉంటుంది. ఇంకా డబ్బు ఎక్కడొస్తుంది వీళ్ళ దగ్గర? కాబట్టి ఎప్పుడు స్కార్సిటీ మెంటాలిటీని మీరు వదిలి సంతృప్తిగా ఉన్నప్పుడు మీకు డబ్బు వస్తుందండి.
ఇన్ కేస్ మన దగ్గర డబ్బు ఉంది, ఒక పది రూపాయలు ఉన్నాయి, ఒక రెండు రూపాయలు డొనేట్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటారు సార్?
చేయాలి. ఇప్పుడు ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బు డబ్బుని ఆకర్షించాలంటే డబ్బే ఇవ్వాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు టాప్ మోస్ట్ బిజినెస్ మ్యాన్లో వాళ్ళు సంపాదించిన సంపాదనలో కొంత డొనేషన్స్కి వాడతారు. దాని రహస్యం ఏంటి అంటే, మీరు ఎప్పుడైతే డబ్బు ఇస్తుంటారో ఆ డబ్బు రిటర్న్ బ్యాక్ మళ్ళీ వస్తుంది. కాబట్టి మీ జీవితంలోకి డబ్బు రావాలంటే డబ్బునివ్వండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఏ వర్క్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా మనీ ఫ్లో బాగా రావాలి అంటే ముందుగా సంతృప్తిగా ఉండండి. మీ లోపల నిండు కుండలాగా ఉన్నప్పుడు అవకాశాలు వస్తాయి, అటువంటి వ్యక్తులు వస్తారు, డబ్బు పెరుగుతుంది. అందరితో ప్రేమగా ఉండండి. ఎందుకు వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకుంటారు? ప్రేమను చూపించండి, సంతోషంగా మాట్లాడండి, ఆనందంగా ఉండండి. ఒక్క నలభై ఒక్క రోజులు ఇలా చేసి చూడండి, మీకు ఎందుకు డబ్బు రాదు? కాబట్టి డబ్బు గురించి పాజిటివ్గా మాట్లాడండి. నా దగ్గర చాలా డబ్బు ఉంది, అవసరానికి నా దగ్గరికి డబ్బు వస్తుంది, నేను డబ్బును ఇష్టపడుతున్నాను, నాకు డబ్బు అంటే చాలా ఇష్టం, ఇటువంటి మాటలు మాట్లాడండి. కానీ కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నా దగ్గర డబ్బు లేదు, నేనేం చేయలేను, మా ఫ్యామిలీలో ఎవరు సంపాదించలేరు, నేను ఒక్కడనే ఎలా సంపాదిస్తాను, అందులో మళ్ళీ నా జాతకం సరిగా లేదు, గ్రహాలు నా మీద పగబట్టాయి, ఇటువంటి మైండ్ సెట్తో ఉంటే డబ్బు రాదండి. కాబట్టి డబ్బును ఎప్పుడైతే లవ్ చేయడం ప్రారంభిస్తారో హండ్రెడ్ పర్సెంట్ మనీ ఫ్లో చాలా చాలా ఎక్సలెంట్గా వస్తుంది. మనీ రావాలి అంటే ఎప్పుడూ మన ఆ గ్లాస్ జార్లో కానీ బాటిల్లో డబ్బును చూస్తూ ఉండండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కరెన్సీని ఏదో ఒక కరెన్సీ మీ స్తోమతకు తగ్గట్టు మీరు బయటకు పెట్టుకొని వెళ్ళండి. జేబులో కరెన్సీ ఉన్నప్పుడు మీ ఫ్రీక్వెన్సీ మారుతుంది. ఫోన్లో డబ్బులు ఉండడం కాదు, యూపీఐలో ఉంటాయి, ఫోన్పే గూగుల్ పే అది కాదు, కరెన్సీ ఉండాలి మీ దగ్గర. కరెన్సీ ఉన్నప్పుడు మరింత కరెన్సీని అట్రాక్ట్ చేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా సరే చాలామంది లైఫ్లోకి డబ్బు ఎప్పుడు వచ్చినా కూడా దాన్ని గ్రాటిట్యూడ్ తెలపాలి.
మనం గ్రాటిట్యూడ్ తెలిపినప్పుడు నేచర్ ఇంకా కనెక్ట్ అయ్యి మన లైఫ్లోకి ఇంకా ఎక్కువ డబ్బును పంపిస్తుంది. మనకి ఏదైనా ఒక అవసరం ఉన్నా మన అవసరాలు చాలా స్పీడ్గా తీరుతున్నాయంటే కారణం ఏంటి? డబ్బే అండి. ఎప్పుడు డబ్బు పట్టుకున్నా, ఎప్పుడు మన లైఫ్లో డబ్బు వచ్చినా thank you money అని చెప్పండి. ఎప్పుడైతే ఈ thank you అనే వర్డ్ వాడతారో మనీ ఫ్లో ఇంకా పెరుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఉన్న వస్తువులకు కానీ మీ దగ్గర ఉన్న డబ్బుకు కానీ ఎప్పుడు మీరు thank you thank you thank you thank you చెప్తూ ఉండండి, అవి మళ్ళీ మల్టిపుల్ రిటర్న్ బ్యాక్ వస్తాయి. కాబట్టి ఇటువంటి విషయాలు మనం ఫాలో కావడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ డబ్బు వస్తుంది. డబ్బు రావడానికి ముఖ్యం ఏంటి, సీక్రెట్ ఏంటంటే మీరు డబ్బన్నా ఇవ్వాలి, లేకపోతే మీ దగ్గర డబ్బు ఉందని అన్న మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వాలి. డబ్బు రాకపోవడానికి కారణాలు ఏంటి అంటే లేమితనం, లేదు అనే భావన. ఎప్పుడైతే లేదు అనే భావన మీ దగ్గర ఉంటుందో మీరు నేచర్ నుంచి కూడా లేదు అనే దాన్ని అట్రాక్ట్ చేస్తారు.
ఇన్ కేస్ మన అకౌంట్లో డబ్బులు ఏమీ లేవు, అబ్బా నా నా పరిస్థితి ఎలా ఉంది ఏంటి అని ఒక నెగిటివ్ థింకింగ్ తీసేయాలంటారు ఖచ్చితంగా.
తీసేయాలి. మీ చూడండి, మీ దగ్గర వన్ రూపీ ఉన్నా యూనివర్స్కి అది అబుండెన్స్తోనే సమానం. యూనివర్స్కి వన్ రూపీ అంటే ఏం తెలియదు, వన్ సిఆర్ అంటే కూడా తెలియదు. మీ దగ్గర ఎంత డబ్బున్నా కూడా మీరు అబుండెన్స్గా ఉన్నట్లు ఫీల్ అవ్వండి. ఏదైతే మీరు ఫీల్ అవుతారో దాన్నే అట్రాక్ట్ చేస్తారు మీరు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా తయారవుతారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతారో మీరు దాన్నే అట్రాక్ట్ చేస్తారు. మీరు ఏ విధంగా ఊహిస్తారో అదే క్రియేట్ చేస్తారు. కాబట్టి మీరు ఫీల్ అవ్వడం చాలా ముఖ్యం. నా దగ్గర డబ్బు ఉంది, నేను సంపాదించగల కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయో మీకు మనీ అట్రాక్ట్ అవుతుంది. ఎప్పుడు మనీ ఫ్రీక్వెన్సీతో ఉండండి. మీకు ఎప్పుడు ఖాళీ సమయం దొరికినా కూడా డబ్బు సంపద డబ్బు సంపద చాంటింగ్ చేయండి. ఎప్పుడైతే మీరు డబ్బు సంపద గురించి ఎక్కువ ఆలోచిస్తుంటారో అవే మీ జీవితంలోకి వస్తాయి. మీకు కావాల్సింది డబ్బే కదా. మరి డబ్బు గురించి మీరు ఆలోచించినప్పుడు డబ్బు రావడం, అవకాశాలు రావడం జరుగుతాయి. ఒక ఫార్టీ వన్ డేస్ మీరు ఓన్లీ మనీ గురించి ఆలోచిస్తూ మనీ ఫ్రీక్వెన్సీలోనే ఉండండి. మీరు ఎన్ని రోజులు ఏమనుకున్నారు? బాగా కష్టపడితేనే డబ్బు వస్తుంది అనుకున్నారు. కష్టపడితే మీకు కష్టం వస్తుంది, డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఎయిటీ పర్సెంట్ మీ మైండ్ సెట్ ఆధారపడి ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ మీ హార్డ్ వర్క్ ఉంటుంది. కానీ జనాలు దీనికి రివర్స్గా చేస్తారు. ట్వంటీ పర్సెంట్ మైండ్ సెట్ ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తారు. అది కాదు. నా మీరు ఈ రోజు నుంచి అనుకోండి, నా లైఫ్లో నేను చాలా స్మార్ట్ వర్క్ ద్వారా డబ్బులు సంపాదిస్తాను, సులభమైన వర్క్లో నా జీవితంలో వచ్చి అత్యంత ఈజీగా మనీ సంపాదిస్తాను అనుకోండి. నేచర్ కూడా అటువంటి వర్క్ని మీ లైఫ్లోకి వస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ ఆలోచన విధానాన్ని మార్చుకుంటారో హండ్రెడ్ పర్సెంట్ మనీ ఫ్లో చాలా ఈజీగా వస్తుంది మీ లైఫ్లో.
సో money attraction సిరీస్లో భాగంగా డబ్బు సంపాదన, సో దీనికి మనీ పెరగటానికి మంచి టెక్నిక్ మా కోసం తెలియజేశారు sir. Thank you so much.
Thank you very much అండి.